ఓ దున్నపోతు ముఖం దానా, నీ మొగుడు వంట సామాను పోయింది తెలియదు, తాగుడు పోయింది తెలియదు అనే ఎప్పుడు చూసినా ఒకటే వదులుడు అనే.
అబ్బో కూరగాయలకు పోయినవా అయ్యా? ఎన్నడన్నా ఇంట్లో పని చేస్తేనే కదా నా మొగుడు పని చేస్తాడు అని తెలిసేది. ఏ సురేష్ గాడో నరేష్ గాడో వస్తాడు కావచ్చు, తాగుతాను వినమనుకున్నా.
కొడుకుదో బిడ్డదో పెళ్ళేందుకే, మళ్ళీ మనం చేసుకుందాం తీ, మళ్ళీ మనం చేసుకుందాం తీ.
ఆ నిన్ను ఒక్కసారి చేసుకుంటే ఎక్కువ, ఇక మళ్ళా మళ్ళా చేసుకుంటానా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మనుషులు నమ్మే బదులు కుక్కలు నమ్ముడు నయం. గింతంత ముద్దైతే విశ్వాసంగా ఉంటాయి, గింతంత ముద్దైతే విశ్వాసంగా ఉంటాయి.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నీకు మాటలు బాగా అవుతున్నాయి.
అట్లా భయపడాలే మమ్మంటే.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అవ్వో ఓర్సుడు గురించి నువ్వే మాట్లాడాలి ఇక. వచ్చేటోళ్ళు వస్తారు కదా, వచ్చినాక అప్పుడు తెలుస్తుంది ఆగియా.
ఎవరొచ్చినా ఎవరు పోయినా చికెన్ కూర ముట్టేదే లేదు. ఎవరొచ్చినా పచ్చడి తిని పోవాల్సిందే. ఎవడొచ్చినా ఒక రూపాయి పెట్టాడు కానీ నువ్వైతే అందరి కడుపులు నింపుకుంటుండు. గిట్లయితే మన సంసారం ఎప్పుడు బాగుపడుతుందో ఏమో.
అంతేనానే, ఇవాళ ఎవరు వచ్చినా పచ్చడితో తినాల్సిందే.
ఎక్కడో కొడుతుంది సీనా.
అక్క.
తమ్ముడు నువ్వేంద్రా గిట్లొచ్చినావు? అరే తమ్ముడు నువ్వేంద్రా గిట్లొచ్చినావు?
చెల్లె
మళ్ళీ ఏం పుట్టిందిరా?
మంచిలా దానే.
నీకు నీకు ఓ మంచినీళ్ళు పట్టుకొస్తారు, మంచినీళ్ళు.
There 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 see see see.